brs నుంచి కాంగ్రెస్లో చేరిన 10 మంది ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్పై నిన్న సుప్రీంకోర్టులో విచారణ జరిగింది. ఆ టైంలో జడ్జి, అక్కడ ఆ కేసుని డీల్ చేస్తున్న జడ్జ్ జస్టిస్ గవాయ్ గారు మాట్లాడుతూ, ఏంటి ఇంకెన్ని రోజులు ఈ విషయం మీద నిర్ణయం తీసుకోవడానికి స్పీకర్కి ఇంకా ఎన్ని రోజులు టైం కావాలి? ఈ ఎమ్మెల్యేల పదవీకాలం అయిపోయేదాకా స్పీకర్ టైం తీసుకుంటారా? ఒకవేళ నిజంగానే అట్లా తీసుకుంటే ఇంకా డెమోక్రసీకి అర్థం ఏంటి అని చెప్పేసి ఆయన గట్టిగా ఆ ప్రభుత్వం తరపున వెళ్ళిన న్యాయవాదిని నిలదీశారు. సరే, ఇదంతా ఇప్పుడు పక్కన పెడితే ఇప్పుడు brs party ఏం చేస్తుంది? మా పార్టీ నుంచి కాంగ్రెస్ ఎమ్మెల్యేలని చేర్చుకుందంటూ గొడవ చేస్తుంది. మరి ఇదే brs party 2014లో టీడీపీ ఎమ్మెల్యేలని, కాంగ్రెస్ ఎమ్మెల్యేలని తన పార్టీలో చేర్చుకుంది. తనే వేరే పార్టీ ఎమ్మెల్యేలని చేర్చుకున్న brs party ఇప్పుడు నైతికంగా ఎలా క్వశ్చన్ చేస్తుంది కాంగ్రెస్ని అనే అనుమానం ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి వస్తుంది. బట్ అప్పుడు జరిగింది ఏంటంటే 2014లో కానీ 2023లో కానీ జరిగింది ఏంటంటే, brs వేరే పార్టీ ఎమ్మెల్యేలని బీఆర్ఎస్లో చేర్చుకునేటప్పుడు వాళ్ళు చేసిన ఒక చిన్న టెక్నికల్ ఇష్యూ అక్కడ వాళ్ళకి సమస్య లేకుండా చేసింది. అదేంటంటే, ఒక పార్టీలో కొంతమంది ఎమ్మెల్యేలు కాకుండా పూర్తి శాసనసభ పక్షాన్నే ఆ పార్టీలో విలీనం చేసుకుంది. ఫర్ ఎగ్జాంపుల్, 2014లో టీడీపీ నుంచి ఎన్నికైన ఎమ్మెల్యేల్లో 2/3 కంటే ఎక్కువ మందిని బీఆర్ఎస్లో విలీనం చేసుకుంది. దానివల్ల ఏంటంటే టెక్నికల్గా అండ్ చట్టపరంగా వాళ్ళంతా brs party ఎమ్మెల్యేలు అయిపోయారు. సేమ్ కాంగ్రెస్ నుంచి గెలిచిన ఎమ్మెల్యేల్లో 2/3 కంటే ఎక్కువ మందిని బీఆర్ఎస్లో చేర్చుకుంది. సేమ్ అక్కడ కూడా అదే రిపీట్ అయింది. వాళ్ళు చట్టపరంగా టెక్నికల్గా brs party ఎమ్మెల్యేలు అయిపోయారు. బట్ ఇప్పుడు పరిస్థితి వేరు. బీఆర్ఎస్కి 39 మంది ఎమ్మెల్యేలు గెలిచారు. brs party నుంచి 39 మంది ఎమ్మెల్యేలు గెలిచారు. వీళ్ళలో జస్ట్ ఒక 10 మంది మాత్రమే కాంగ్రెస్లో జాయిన్ అయ్యారు. పూర్తిగా brs శాసనసభ పక్షం కాంగ్రెస్లో విలీనం కావాలంటే మరొక 16 మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో చేరాలి. కానీ ఆ పరిస్థితి కనిపించట్లా. ప్రభుత్వం మీద ఒక సంవత్సర కాలంగా ప్రభుత్వం మీద వస్తున్న వ్యతిరేకత కానీ అండ్ ఈ పార్టీలోనే నేతల మధ్య వస్తున్న ఘర్షణలు, ఇవన్నీ విషయాలు చూసి ఆ పార్టీ మీద నమ్మకం లేకపోవడము, ఎందుకు అనవసరంగా రాజకీయ భవిష్యత్తును పాడు చేసుకోవడం అన్న ఉద్దేశంతో చాలామంది చేరదాం అనుకున్న వాళ్ళు కూడా లాస్ట్ మినిట్లో డ్రాప్ అయిపోయారు. ఆల్రెడీ చేరిన వాళ్ళల్లో కూడా కొద్దిమంది కాంగ్రెస్లో ఉన్నామా బీఆర్ఎస్లో ఉన్నామా అనే విషయాన్ని తేల్చుకోలేక ఇబ్బంది పడుతున్న సిచ్యువేషన్ ఉంది. సో మరో 16 మంది ఎమ్మెల్యేలు కనుక brs నుంచి కాంగ్రెస్కి వెళ్ళిపోతే అప్పుడు brs న్యాయపరంగా చేయాల్సిన పోరాటం పెద్దగా ఏమీ ఉండదు, చేయడానికి అవకాశం కూడా ఉండకపోవచ్చు. అంటిల్ ఎప్పటి వరకు అంటే, ఒకవేళ brs party మా ఎమ్మెల్యేలని కాంగ్రెస్ పార్టీ ఏదో ప్రలోభ పెట్టి తమ పార్టీలో చేర్చుకుంది అని నిరూపించగలిగితే brs ఆ పోరాటం చేయొచ్చు. లేకుంటే మాత్రం ఇంకా టెక్నికల్గా అక్కడ పాసిబుల్ అయ్యే ఇష్యూస్ ఉండవు, కాంగ్రెస్ మీద ఏ పోరాటం చేయడానికి ఉండదు. కాకపోతే ఇప్పటికైతే ఆ అవకాశం లేదు, ఎందుకంటే జస్ట్ 10 మంది ఎమ్మెల్యేలు మాత్రమే కాంగ్రెస్లో చేరారు. పూర్తిగా brs శాసనసభాపక్షం కాంగ్రెస్లో విలీనం కావాలంటే మరో 16 మంది ఎమ్మెల్యేలు చేరాల్సిన అవసరం ఉంది. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో మరో 16 మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్లోకి వెళ్ళే పరిస్థితి అయితే కనిపించట్లేదు. అందుకే ఎలాగైనా ఈ ఇష్యూని, ఈ విషయంలో సక్సెస్ అయినా లేకున్నా ఈ ఇష్యూని గట్టిగా జనాల్లోకి తీసుకెళ్ళడానికి brs party గట్టిగా ట్రై చేస్తుంది. ఈ విషయంలో సక్సెస్ అవుతుందా లేదా అన్నది మాత్రం మనం వెయిట్ చేయాల్సిందే.